మీ Abhiruchi.
Paneer Tomato తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు నోట్ చేసుకోండి. పన్నీర్ తురుము 1 కప్పు, ఉడికించిన బంగాళదుంపలు 2, బెంగళూరు టమాటాలు 5, ఉల్లిపాయలు 2, టమాటోలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 4, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, పసుపు చిటికెడు, ఉప్పు కారం తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు, నిమ్మరసం 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ 1 table spoon.
దేశీ మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేస్తుంటాం కదా, ఆ టమాటోస్ ముక్కల కింద కట్ చేసుకొని, అలాగే ఉల్లిపాయలు అవి కూడా ముక్కల కింద కట్ చేసి కొద్దిగా నీళ్ళు పోసి ఉడికిచ్చేసాం.
Okay.
ఉడికించిన తర్వాత కాస్త చల్లారాక మిక్సీ పట్ల పేస్ట్లా చేసి పెట్టామండి.
Okay.
ఇంకొక రకం హైబ్రిడ్ వెరైటీ అన్నాం కదా, So దీన్ని మనం స్టఫింగ్ కింద వాడుతున్నాం అండి.
Hybrid. Okay.
అంటే దీంట్లో స్టఫ్ చేసుకుంటాం. సో ఇక్కడ కనుపున్న దగ్గర కట్ చేసుకొని మధ్యలో ఉండే జ్యూస్ పార్ట్ తీసేసేయాలండి.
Okay.
So ముందుగా నేను కొన్ని రెడీ చేసి పెట్టేశానండి. ఓకే, So ఇప్పుడు వీటిలో స్టఫింగ్ చేయడానికి కావాల్సిన మిశ్రమాన్ని మనం రెడీ చేసుకుందాం.
Okay. Ready చేసుకోవాలి.
సో బౌల్ ఇస్తారా? ఉడికించిన బంగాళదుంపలు మెత్తగా మెదిపి పెట్టేసుకోవాలి.
ఓకే.
పన్నీర్ తురుము, నిమ్మరసం అండి, అలాగే కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉప్పు. సో ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలండి.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని మనం ఈ టమాటాలో స్టఫ్ చేసేసుకోవాలి.
స్టఫ్ చేసేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇవి మనం ప్యాన్లో వేసి ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా నూనె అండి. సో దీంట్లో మనం స్టఫ్ చేసుకున్న టమాటాలు. ఓకే, సో మధ్య మధ్యలో అలా అన్ని వైపులా కాలే విధంగా అలా తిప్పుతూ మనం బాగా ఫ్రై కానివ్వాలి.
కలుపుతూ ఉండాలి.
ఈలోపు గ్రేవీ పార్ట్ కూడా తయారు చేసేసుకుందాం.
అది కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
సో రెండు ఒకే టైంలో అయిపోతాయి. సో ఇక్కడ కూడా కొద్దిగా నూనె. ఓకే అండి. ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో పసుపు, అంటే గ్రేవీకి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం.
ఓకే.
సో ఇది ఒకసారి బాగా కలిపేసి దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ఉల్లిపాయలు ఉడికించి పేస్ట్ చేసుకున్నాం, ఇది వేసుకుంటున్నామండి.
ఉల్లిపాయ.
ఓకే అండి, గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసింది కదా.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో జీలకర్ర పొడి, దీంట్లో కొద్దిగా నీళ్ళు.
ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
మనం రెడీ చేసుకున్న gravy, fresh cream.
Okay,
Okay, paneer tomato ready అండి.
రెడీ.
Abhiruchi.